దీపక్ రెడ్డి గారు గుడ్ మార్నింగ్ అండి.
ఈ రోజు పొద్దున్నే hats off to your journalism అండి. వైసీపీ స్పోక్స్ పర్సన్ చేత వాస్తవం మీరు కక్కిచ్చినారు. మా నోటికి ఎవరన్నా ఒకటే, మేము మా నోరు స్టార్ట్ అయిందని అంటే మాత్రం ఇటు అటు అని చెప్పి ఎవరిని మేము చూడమని చెప్పి ఒప్పుకున్న దానికి సంతోషము, వారికి వారు ఇచ్చిన క్లారిఫికేషన్.
Thank you.
విష ప్రచారం చేసిన వాళ్ళకి అందరికీ ఒకటే సమాధానం.
కానీ ఈ రోజు ఈ రోజు వాస్తవం చూస్తే అంటే ఈ రోజు వాస్తవం చూస్తే గతంలో జగనన్న వదిలిన బాణము
కుట్రలు చేస్తే ఎవరైనా ఒకటే, విష ప్రచారం చేస్తే ఎవరైనా ఒకటే, అదుపు
కరెక్టే అండి.
ఆగండి నారాయణమూర్తి గారు, నారాయణమూర్తి గారు
తప్పితే ఎవరైనా ఒకటే, అదుపులో ఉన్నంత
Thank you for your
మీరు ఆగండి,
కాలం ఓకే.
clarification.
దయచేసి కొంతసేపు ఆగండి. నా రైట్ రైట్ మీకు ఎవరైనా ఒకటే అన్న విషయం అందరికీ తెలుసు, అందుకని మీ నోటితో చెప్పించాలనేది అందరి అభిప్రాయం.
Thank you thank you for your clarification అండి.
ఒక దయచేసి ఐదు నిమిషాలు ఓపిక పట్టండి, వారి అభిప్రాయం చెప్పిన తర్వాత నారాయణమూర్తి గారు మీరు మాట్లాడండి.
అదే నేను కూడా చెప్పా, వాళ్ళు కూడా సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే విష ప్రచారం చేస్తాం, కుట్రలు చేస్తామంటే ఈ రాష్ట్రం నుంచి బయటకు పంపించే చర్యలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానీ తీసుకుంటారు.
గత గతంలో గతంలో జగనన్న అంటే ఒక్క నిమిషం,
అంటే రాష్ట్రం ఏమన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాగీరా, జగన్మోహన్ రెడ్డి గారి జాగీరా?
ప్రజల జాగీరు, ఆంధ్రప్రదేశ్ ప్రజల జాగీరు.
రాష్ట్రం రాష్ట్రం నుంచి బయటకు ఎందుకు పంపిస్తారు మీరు?
ఈ ప్రజలకు నష్టం చేస్తామంటే ఎవరికైనా ఒకటే ట్రీట్మెంట్ ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి నష్టం చేస్తాము, కుట్రలు చేస్తాము, మా రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తాము, మేము దోచుకు తింటాము,
రైట్, ఆగండి. ప్రజలకు నష్టం చేస్తుంది ఎవరో లాభం చేస్తుంది ఎవరో అందరూ తెలుసు,
ముఖ్యమంత్రి లేకుండా చేస్తారు
నాశనం
దయచేసి ఆగండి, దయచేసి
మా కట్టలు.
చేస్తామంటే ఎవరికైనా ఒకటే ట్రీట్మెంట్.
ఆగండి. రైట్ రైట్, సంతోషం సంతోషం, ఆగండి
సరే,
గతంలో
సార్, ఆగండి ఆగండి
ఆపేయ కొద్దిగా.
అండి
ఆగండి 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 నారాయణమూర్తి గారు ఆగండి, వారు మాట్లాడాలి కదా.
గతంలో జగ
యా దీపక్ రెడ్డి గారు కంటిన్యూ చేయండి.
గతంలో జగనన్న వదిలిన అంటే గత గతంలో జగనన్న వదిలిన బాణము ఇప్పుడు సోనియా గాంధీ గారు బాణంగా మారి వైఎస్ఆర్ పార్టీ తరపున జగన్మోహన్ రెడ్డి గారి సైడ్ లో స్ట్రైట్ గా ఒక గురితో పోతా ఉంది అంటూ మనకు క్లారిటీతో ఇప్పుడు అర్థమవుతా ఉంది. వైఎస్ఆర్ పార్టీ ఈ రోజు ఒక షాక్ లో ఉండరు. ఎందుకు అనంటే కాంగ్రెస్ పార్టీలో చేరినప్పటి నుంచి ఈ గత కొన్ని రోజులు మీరు చూస్తే వారు ఆంధ్రాకే వస్తారని ఏం గ్యారంటీ, వారి నోట్తో అండమాన్లో అన్నా ఎక్కడన్నా అని అన్నారు కదా, సో మరొక దగ్గర ఉంటారు అనే అనే ఒక హోప్ లో వాళ్ళు ఉండేరు. సో ఈ రోజు ఆ హోప్ అంతా పోయింది. ఖచ్చితంగా ఇప్పుడు ఆంధ్రాలోనే ఉంటున్నారు. అది ఖచ్చితంగా ఈ బాణము జగన్మోహన్ రెడ్డి గారి సైడ్ లోనే పోబోతా ఉందని ఒక క్లారిటీతో వచ్చేసింది. కానీ ఈ రోజు మనము ఒక ఒక ఫోర్ ఫైవ్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్ ఈ ఈ పరిణామాల గురించి, రాజకీయ పరిణామాల గురించి మనం మాట్లాడాలి. ఇది వాస్తవంగా కాంగ్రెస్ ఇంటర్నల్ మ్యాటర్ అయినా కానీ తల్లిని చెల్లిని మెడకాయ పెట్టి బయటికి దోసేసినారు అనేది క్లారిటీతో ఈ రోజు అర్థమైపోయింది. మరొక చెల్లిని కోర్టుకి రోడ్ల పైన తిప్పుతా ఉండరు ఇంకా అనేది మాత్రం క్లారిటీతో ఇప్పుడు అర్థమవుతా ఉంది. కానీ ఇక్కడ ఇష్యూ ఏంది అని అంటే వైఎస్ఆర్ గారి లెగసీ జగన్మోహన్ రెడ్డి గారిదా లేకపోతే షర్మిల గారిదా ఈ లెగసీ అనే పాయింట్ లోకి మనం పోతే దాని మీదనే ఇప్పుడు ఫైట్ ఉండబోతా ఉంది కమింగ్ డేస్ లో. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ గారి పేరు వాడినారే గాని నిజమైన వారసుడు కాదు అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. ఎందుకు అని అంటే ఒక రెండు మూడు పాలసీస్ మీరు చూస్తే లెజిస్లేటివ్ కౌన్సిల్ తెచ్చింది వైఎస్ఆర్ గారు, నా one of my proudest moment అని చెప్పి చెప్తే అదే కౌన్సిల్ ని జగన్మోహన్ రెడ్డి గారు రద్దు చేయాలని చెప్పి ప్రయత్నించినారు. అదే విధంగా ప్రెస్ పైన ఒక జియో తీసుకొని వచ్చి అది మళ్ళా వెనక్కి తీసుకున్నారు రాజశేఖర్ రెడ్డి గారు. అదే జియో జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ మూడు నెలల్లోనే ప్రెస్ పైన తీసుకొని రావటం జరిగింది. అట్లా అనేక పాలసీస్ వైఎస్ఆర్ గారికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారు చేయటం జరిగింది. ఈవెన్ వైఎస్ఆర్ గారితో పాటు ఉన్న పాత లీడర్లు, పాత మంత్రుల్ని ఏ విధంగా ఈయన ఇబ్బంది పెడుతున్నారు, ఏ విధంగా ఈయన సైడ్ లైన్ చేశారో చూస్తుంటే సో వైఎస్ఆర్ సపోర్టర్స్ ని పక్కన పెట్టినట్టు మనకు క్లియర్ గా అర్థమవుతా ఉంది. అంటే పాత కొలీగ్స్, పాత సపోర్టర్స్. సో నిజమైన లెగసీ ఆ కోసం ఇది ఒక ఫైట్ ఉండబోతా ఉంది. అది షర్మిల సైడే పోబోతుందేమో అని నాకు అనిపిస్తా ఉంది. ముఖ్యంగా మరొకటి ఏంది అని అంటే క్రిస్టియన్స్, ఈ రోజు క్రిస్టియన్స్ అంతా ఆ ఒక వ్యతిరేకతతో ఉండరు, ముస్లిమ్స్ కూడా వ్యతిరేకత ఉండరు. వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా అనిల్ గారి ద్వారా, అనిల్ గారి వల్ల లేకపోతే వాళ్ళ క్రిస్టియన్ అసోసియేషన్ వల్ల ఖచ్చితంగా మళ్ళా కాంగ్రెస్ పార్టీ సైడ్ కే పోబోతా ఉండరు. ఎందుకంటే అక్కడ సోనియా గాంధీ గారు క్రిస్టియనే, తర్వాత అనిల్ గారు క్రిస్టియనే, తర్వాత వీళ్ళందరూ క్రిస్టియన్ ఫాలోవర్సే గనక సో అది కూడా ఒక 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 షార్ట్ వైసీపీకి పడబోతా ఉంది. ఇంకొకటి ముఖ్యమైనది ఏంటి అని అంటే ఆంధ్ర రాష్ట్రంలో బలమైన రాజకీయ వర్గం రెడ్డి కమ్యూనిటీ కూడా విపరీతంగా అన్హ్యాపీగా ఉండరు. ఎందుకంటే వాళ్ళకి ప్రామినెన్స్ రావటం లేదు, వాళ్ళని అవమానపరుస్తున్నారని చెప్పి రెడ్డి కమ్యూనిటీ కూడా టువర్డ్స్ షర్మిలానే పోబోతా ఉంది అని మాకు అనిపిస్తా ఉంది. లాస్ట్ అండ్ ఇంపార్టెంట్ ఏంది అని అంటే ఇప్పటిదాకా జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్స్ లో తప్పించుకుంటా బెయిల్ తో వచ్చినారు, కానీ ఇప్పుడు క్రిటికల్ సిచ్యువేషన్ కి వచ్చేసింది, ఇంకా ఇంకా తప్పించుకునే పరిస్థితి ఉండదు. సో ఆ కేసెస్ స్పీడప్ కాగానే భారతి గారి చేతిలోకి వైసీపీ పార్టీ వెళ్ళిపోతే పాత వైఎస్ వైఎస్ఆర్ వాళ్ళంతా నిజమైన పాత వై కాంగ్రెస్ మరి సంబంధించో లేకపోతే రాజశేఖర రెడ్డి గారికి సంబంధించిన లీడర్లందరూ కూడా షర్మిల గారి సైడ్ కే పోబోతున్నారు.
చాలా కళ్ళగా అంటున్నారు
సో ఇటువంటి పరిణామాలు రాష్ట్రంలో వచ్చే పరిస్థితులు నాకు కనపడతా ఉన్నాయి. కానీ ఇమీడియట్ గా ఏంది అని అంటే నలభై మంది ఎమ్మెల్యేలు వైసీపీ వాళ్ళు వారితో టచ్ లో ఉన్నారు అని చెప్పి నాకు నాకు సమాచారం వచ్చింది. ఎందుకు అని అంటే వైసీపీ వాళ్ళని అవమానపరిచింది, వీళ్ళు చెల్లని లీడర్లు, వీళ్ళు స్క్రాప్, వీళ్ళని తీసేస్తున్నాము అని చెప్పి అవమానపరిచింది కనుక వారు ఆత్మగౌరవం ఉండే వాళ్ళంతా మా సత్తా ఏందో మేము మేము చూపించాలా అనే ఉద్దేశంతో ఇప్పుడు షర్మిల గారి దగ్గరికి పోతున్నారు.
అవును,
సో మేము వాళ్ళని గౌరవంగా పాత వైఎస్ఆర్ నాయకులు అని అంటామే గానీ మేము అటువంటి పదజాలము నేను వాడదలుచుకోలేదు. లాస్ట్ పాయింట్ ఏంటంటే అండి, ఇదంతా ఎందుకు జరుగుతా ఉంది అంటే టీడీపీలో ఈ రోజు ఆరు నుంచి పన్నెండు మంది కంటెస్టెంట్స్ రిక్వెస్ట్ ఫర్ క్యాండిడేట్స్ ఉన్నారు ప్రతి కాన్స్టిట్యున్సీలో. టీడీపీలో స్థలం లేదు గనక సో ఈ వాక్యూమ్ అంతా ఈ వీళ్ళందరూ కూడా అటు సైడే షర్మిల గారి సైడ్ పోబోతా ఉంది. ఏదైనా కానీ ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో ఒక ఒక మార్పు కనపడబోతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ముప్పై ఏళ్ల కల మన కళ్ళ ముందే కూలిపోతా ఉంది. ఈ నావ మునిగిపోయే పరిస్థితి మనకు కనపడతా ఉంది. ఇది నా ఓపెనింగ్ కామెంట్స్ బ్రహ్మనాయుడు గారు. Thank you.
ఇక్కడ ఒకటి దీపక్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకుని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో షర్మిల గారు చీల్చే అవకాశం ఉంటుంది.
కాదు, ఈ లోపల మీ నావ మునిగిపోతుంది చూసుకోండి.
అంతేగాని tdp janasena ఓటు బ్యాంకు చీల్చే పరిస్థితి ఉండదు కదా.
ఖచ్చితంగా ఉండదు. ఎందుకు అని అంటే మా ఓటర్స్ వేరు, వాళ్ళ ఓటర్స్ వేరు అండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్రిస్టియన్ ఓటర్స్ అది హండ్రెడ్ పర్సెంట్ ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారితో ఉండేరు.
అవును అవును.
సో ఇప్పుడు ఖచ్చితంగా జరిగిన పరిణామాలన్నీ చూస్తే వారు అటు పోతున్నారని మనకు అర్థమవుతా ఉంది. అదే విధంగా మైనారిటీ ఓట్ బ్యాంక్ కూడా ఈ రోజు మీరు చూస్తే ఎంప్లాయీస్ ఇంతకు ముందు వాళ్ళకి స్ట్రాంగ్, టీచర్స్ ఇటువంటి వాళ్ళ అన్ని కూడా వాళ్ళ స్ట్రాంగ్. ఇప్పుడు ఖచ్చితంగా వీళ్ళందరూ వ్యతిరేకంగా ఉండరు, అంగన్వాడీలు వ్యతిరేకంగా ఉండరు, అట్లా అనేక ప్రభుత్వంలో పనిచేసే వాళ్ళు వ్యతిరేకంగా ఉండరు. సో ఖచ్చితంగా వాళ్ళ ఓట్ బ్యాంక్ వేరు, మా ఓట్ బ్యాంక్ వేరు. ఇప్పుడు అసంతృప్తి ఉండేది వైఎస్ఆర్ ఓట్ బ్యాంక్ లోనే అని చెప్పి మనకు అర్థమవుతా ఉందండి.